బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రజలైనటువంటి వారు, దేవుని పేరు పెట్టబడిన వారు తప్పకుండా ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేనివాడు ఎక్కడున్నాడని రాయబడింది బైబిల్లో. ప్రేమ లేనివాడు మరణమందున్నాడని రాయబడింది. ప్రేమ మనల్ని ఏం చేస్తూ ఉంటుంది? దేవుని యొక్క ప్రేమ మనలో ఉంటే మన ప్రేమ ఇంటిని దాటి, సంఘాన్ని దాటి, సమాజాన్ని దాటి అది విస్తరిస్తూ ఉండాలి. ప్రేమ లేనివాడు మరణమందున్నాడని వ్రాయబడి ఉన్నది. మనలో ప్రేమ లేకపోతే ప్రేమించడం నేర్చుకోవాలి. భర్త మీద, భార్య మీద, బిడ్డల మీద ఉండడం అది సహజం. నీ భర్త కాబట్టి, లేక నీ భార్య కాబట్టి, నీ పిల్లలు కాబట్టి నువ్వు ప్రేమిస్తుంటావేమో, లేక నీ తల్లి కాబట్టి, నీ తండ్రి కాబట్టి ప్రేమిస్తున్నావు, నీ అత్తమామలు కాబట్టి ప్రేమిస్తున్నావేమో, ఇది సహజం. కానీ దేవుడు దీన్ని దాటి వెళ్ళాలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దీన్ని దాటి నీ ప్రేమ విస్తరించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందరినీ దాటి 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 ప్రేమించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ప్రేమ వలన దేవుడు సంతోషపడి, నా ప్రేమే కలిగి ఉన్నారు నా పిల్లలు, నేను ఏ ప్రేమ కలిగి ఉన్నానో ఆ ప్రేమే కలిగి ఉన్నారు అని వారు దేవుణ్ణి మహిమపరచినట్లుగా దేవుడు ఘనకార్యాలు వారి జీవితాల్లో చేసి చూపిస్తా అంట ప్రియులారు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు చాలా విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నప్పుడు ప్రేమ మనలో ఉంటే ప్రేమ కోసం ఎంతైనా ప్రాకులాడుతూ ఉంటాం. దేవుని పట్ల కూడా అంతే, ఇంటి వారి పట్ల అంతే, దిక్కులేని వారి పట్ల అంతే, సేవకుల పట్ల అంతే, వాక్యం పట్ల అంతే, ప్రార్థన పట్ల అంతే, సన్నిధి విషయంలో అంతే. ప్రేమ మనల్ని అలాగూ పరిగెత్తిస్తూ ఉంటుంది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని పట్ల మనకు ప్రేమ ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి, నా దేవుని కోసం నేను ఏదో ఒకటి చేయాలి అని ఆరాటపడుతుంటాం. నిజంగా దేవుని ప్రేమ మనలో సమృద్ధిగా ఉంటే, ఆత్మీయంగా మనం ఎదుగుతూ పోతే, ఆత్మీయంగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తే ప్రేమ ఏమైతే చెప్పండి? ప్రేమ ఒక చెట్టు అనుకుందాం. చెట్టు నాటాము, నీళ్ళు పోస్తున్నాం, మందులు వేస్తున్నాం, ఆ చెట్టు ఏమైతే చెప్పండి? పెరుగుతుందా? అట్నే అట్నే అనికి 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 లోపలికి పోద్ది చెప్పండి? పెరుగుతుందా? సరే, ఒక ప్రేమ కలిగినటువంటి చెట్టు, ఈ చెట్టు పెరుగుతూ ఉంటే మనలో కూడా ఏం కావాలో? జనాల మీద ఏం కావాలా? ప్రేమ పెరుగుతూ విస్తరిస్తూ పోవాలి. ప్రేమను మీరు పడగొట్టుకుంటే, ప్రేమ చూపలేకపోతే మీరు మరణమందు ఉన్నారు అని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. తర్వాత ప్రేమ లేనివాడు మరణమందు ఉన్నాడని దేవుడు అంటా ఉంటే ప్రేమ ఏం చేస్తూ ఉంటుంది? సరే, ప్రేమ చూపాలంటే మా దగ్గర డబ్బులు ఎక్కడి అమ్మా, మా దగ్గర బట్టలు ఎక్కడివి, అన్నం ఎక్కడిది? ప్రేమ చూపాలంటే డబ్బులు ఇవ్వాలి కదా, ప్రేమ చూపాలంటే భోజనం పెట్టాలి కదా, ప్రేమ చూపాలంటే బట్టలు ఇవ్వాలి కదా అని మనం అనుకుంటాం. ఇవేవి ఇవ్వకుండా ప్రేమించవచ్చా? ప్రేమించకూడదా? ఏమి లేకుండా కూడా ప్రేమించవచ్చు. ఎట్లా? నోటి మాట చేత ప్రేమించవచ్చు. మంచిగా మాట్లాడుట వలన మన ప్రేమను వ్యక్తం చేయవచ్చు. తర్వాత చేతి సహాయం. ఏదైనా ఈ వస్తువు ఇక్కడ ఉంది, ఈ వస్తువును తీసి ఇక్కడ పెడితే ఆ వ్యక్తి సంతోషపడతాడు. ఈ వస్తువును తీసి ఇక్కడ పెట్టి మనిషిని సంతోషపెట్టవచ్చు. దీనికి అమౌంట్ ఏమన్నా ఖర్చు అవుతుందా? ఏం లేదు కదా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇప్పుడు ప్రేమ కలిగినటువంటి చెట్టు అయిన మీరు దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, ఏడుస్తూ ఉన్నారు. దుఃఖపడివారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మీరు ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎవరి కోసం? అనేకుల కోసం ప్రార్థన చేయమన్నాడు. మనము నెమ్మదిగానో సుఖముగానో బ్రతుకు నిమిత్తము రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, పెద్దల కొరకు, మనుష్యులందరి కొరకు ప్రార్థన చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రేమ కలిగిన చెట్టు ఇప్పుడు ఎదుగుతున్నట్ట, లేకుంటే ఎక్కడున్న చెట్టు అక్కడ ఉన్నట్ట? ఎదిగితే ఏం చేయాలి మనం? ఏం చేయాలి? మంచి మాటలు మన నోట వస్తూ ఉండాలి. పదే పదే మీకు చెప్తూ ఉంటాను ఈ మాట. మంచి మాటలు మనం పలుకుతూ ఉండాలి, ప్రేమగా మాట్లాడుతూ ఉండాలి. మూగబోయిన వారి వలె ఉంటే దేవుడు నిజంగా అంటే మీ నోరు మూతేస్తాడు. దేవుడు నిజంగా అంటే దేవుడు మూతేస్తాడు. ప్రేమతో మంచి పనులు చేసే వారముగా ఉండాలి. అప్పుడే మనకు కలుగుతుంది. దేవుని కోసం నేను ఏదో ఒక త్యాగం చేయాలి అని ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగానికి రాజీనామా చేస్తాడు. ఒక పొలం పొలం పండించేవాడు ఇక పని చేయకూడదు నేను అనుకుంటాడు.
వ్యాపారం చేసేవాడు వ్యాపారం చేయకూడదు అనుకుంటాడు. ఎవరి కోసం? దేవుని కోసం. ఇది ప్రేమతో చేసేటువంటి త్యాగపూరితమైన భక్తి. మీరు ఏ తీర్మానం చేసినా కూడా నిశ్చయముగా ఆ తీర్మానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనం ఇలాంటి మంచి మంచి తీర్మానాలు చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ తీర్మానాలు చేసినప్పుడు మనలో నుండి కొన్ని చెడ్డ గుణాలు వెళ్ళిపోతూ ఉంటాయంట. చూడండి, ఈ మాటలు నేను చెప్తాను, మీరు పలకండి స్పీడ్గా. నాలో ఉన్న గర్వము కాల్చబడునుగాక. నాలో ఉన్న అహంకారము బూడిద చేయబడునుగాక. నాలో ఉన్న ప్రేమ లేని తత్వము పెర్రికి వేయబడునుగాక. నాలో ఉన్న అవిశ్వాసము తొలగించబడునుగాక. నాలో ఉన్న ధనాపేక్ష దూరమగునుగాక. నాలో ఉన్న నిర్లక్ష్యము నశించునుగాక. నాలో ఉన్న తిండి, నిద్ర, సోమరితనము అణచివేయబడునుగాక. దేవుని ప్రేమ, దేవుని పరిశుద్ధాత్మ శక్తి, దేవుని యొక్క అభిషేకము సమృద్ధిగా మా అందరి మీద కుమ్మరించబడునుగాక. ఇవి మనము విడిచిపెట్టవలసిన వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని యొక్క పరిశుద్ధాత్మ అభిషేకమును మనం పొందాలి అని అంటే, ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ప్రేమ లేనటువంటి తత్వాలన్నీ కూడా మనలో నుండి తొలగిపోతే, మనుషుల ప్రేమనే మనకు లేకపోతే దేవుని ప్రేమ మనలో నిలవరముగా నిలిచి ఉంటుందా ప్రియులారా? ఉండదు కదా. అది సహజమైన ప్రేమ, మనుషులమైన మనకు సహజమైన ప్రేమ ఉండాలి. ఈ ప్రేమ మనలో ఉంటేనే దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో కూడినటువంటి ప్రేమ చేత మనం అభిషేకించబడతాం. మనలందరినీ ఆశీర్వదించి ఆయన కృపతో వర్ధిల్ల చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా తూచ తప్పకుండా మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా అట్టి ప్రార్థనా బలముతో, పరిపూర్ణ విశ్వాసముతో, పరిశుద్ధాత్మ శక్తితో, అభిషేకముతో మనమందరము నింపబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.